ఎంత ఎక్కువ కాల్చబడతావో, ఎంత ఎక్కువ నలగొట్టబడతావో, ఎంత ఎక్కువ శ్రమలకు అప్పగించబడతావో, ఎంత ఎక్కువ నలిగిపోతావో భవిష్యత్తులో అంత వెలగటానికి దేవుడు కృప చూపిస్తాడు. మీలో ఎంతమందికి మహిమ కావాలి? ఆ మహిమ కావాలంటే ముందేం కావాలి? మండాలా. ఎంత మండుతావో అంత ఖరీదైన వాడిగా మార్చబడతావు. దేవుడు ఎక్కువ శ్రమలు నీకు అనుమతించాడా? ఒకవేళ మనసులో యేసయ్యా నాకే ఎందుకు కష్టాలు, నాకే ఎందుకు బాధలు, నా ఒక్కదాని బ్రతుకులోనే ఎందుకు ఏడుపు, నన్ను ఎందుకయ్యా చిన్న చూపు చూసావు, నేనంటే నీకు ఇష్టం లేదా, నేనంటే నీకు ప్రేమ లేదా, నా భక్తి నీకు నచ్చలేదా, అసలు నేనే నీకు నచ్చలేదా, ఎందుకయ్యా ఆపద వెంబడి ఆపద, ఎందుకు నా బ్రతుకులో ఈ శ్రమను అనుమతిస్తున్నావని మీలో ఎవరైనా ఏడుస్తూ ఈ ప్రార్థనకు వచ్చారా? ఏడుస్తూ ఈ వాక్యం వింటున్నారా? ఈరోజు కాల్చబడుతున్న తమ్ముడు, ఈరోజు శ్రమల కొలిమిలో నల్లగొట్టబడుతున్న చెల్లి, ఈరోజు ఎంత నలుగుతున్నావో భవిష్యత్తులో అంత వెలిగేటట్లుగా దేవుడు కార్యం చేయబోతున్నాడు. ఈరోజు అరణ్య మార్గం గుండా దేవుడు నిన్ను తీసుకొని వెళ్తున్నాడంటే రేపు హోరేబుకు నువ్వు చేరబోతున్నావు, దేవుని పర్వతాన్ని ముఖాముఖిగా చూడబోతున్నావు అన్న విశ్వాసంతో శ్రమల మధ్యలో కాల్చబడేటప్పుడు శ్రమలు తీసేయి ప్రభా, తప్పులేదు అడగటం, శ్రమలు తీసేయి ప్రభా అని అడిగేదానికంటే దానితో పాటు ఈ శ్రమలను భరించడానికి కావలసిన శక్తి దయచేవా, ఈ బాధను భరించడానికి కావలసిన కృప దయచేవా. యేసు నామం పేరిట ఆ కృప కొరకు దేవుని సన్నిధిలో వేడుకొందుము.